Prime Gold Hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. Amaravathi దేవతల రాజధాని లేక వేశ్యల రాజధాని? అసలు ఈ వీడియో చేయటానికి నేను మాట్లాడటానికి సిగ్గుపడుతున్నాను అనమాట. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదండి? అమరావతేనా కాదా? ఇది 2014 నుంచి 19 మధ్యలో, అంటే రాష్ట్ర విభజన తర్వాత అప్పుడు ఏర్పడిన ప్రభుత్వం తెలుగుదేశం, అంటే ఎన్డీఏ కూటమి. సో ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం 2015లో Amaravathi రాజధాని అని చెప్పేసి అన్నారు. బాగుంది, రైట్, ఫైన్, బాగుంది. 2019 వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని విషయంలో కూడా పిల్లి మొగ్గలు వేయొచ్చు అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణగా ఆయన మూడు రాజధాని ప్రతిపాదన తీసుకొచ్చారు. సో అంటే Amaravathi అనేది ఒక ద్వేషం ఆయనకి కావచ్చు, ఆ పార్టీ నాయకులకు కావచ్చు అనేది అప్పుడే ఎస్టాబ్లిష్ అయింది. అమరావతిని కాస్త దాన్ని ఆ రకంగా సర్వనాశనం చేయటం, దాన్ని చంపేయడం ఒక విధంగా చెప్పాలని జరిగింది. వెంటిలేటర్ మీద పెట్టేశారు. సరే, అయిపోయింది. మరలా 24లో సాసి కొట్టేసరికి ప్రజలు మూడు రాజధానులు అన్నారు కదా, దాన్ని మూడు ప్రాంతాల నుంచి కొట్టారు. మామూలుగా కాదు, మూడు సైడ్ల నుంచి 30 రకాలు వాయించారు. సరే, మరలా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. Amaravathi పునర్నిర్మాణ కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. ఇంతవరకు బాగానే ఉంది కదా. మొన్నటిదాకా కూడా మీకు రాజధాని లేదు అని చెప్పేసి పక్క రాష్ట్రం వాళ్ళు వెక్కిరించినా, హేళన చేసినా ఆ అవమానాలు భరిస్తా బయటికి ఏమి చెప్పుకోలేక దిగమింగుకున్నారు ప్రజలు. ఇప్పుడు మరలా Amaravathi రాజధాని అనేది కొంత గర్వంగా ఫీల్ అవుతా ఉన్నారు. ఓకే, ఫైన్, బాగుంది. ఇక్కడ కూడా అంటే రాజకీయ పార్టీలను బట్టి రాజధానులు ఉంటాయి అన్నట్టు ఉంది. సరే, ఉంటే ఉంది. చివరికి ఎంత విష ప్రచారం, ఎంత దిగజారుడుతనం అంటే, ఈ జూన్ 2వ తేదీన ఒక ఇంగ్లీష్ మ్యాగజైన్ ఒక ఆర్టికల్ వచ్చింది పేపర్లో. ఏంటి అంటే, మామూలుగా భారతదేశంలో వేసీలు ఎక్కడెక్కడ ఎక్కువ ఉన్నారు, ఏ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి సుమారుగా దేశవ్యాప్తంగా ఇన్ని లక్షల మంది ఉన్నారు, అందులో ఈ రాష్ట్రాల్లో ఎంతమంది ఉన్నారు, అందులో మొట్టమొదటి స్థానంగా కర్ణాటక ఉంది, దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉంది అని చెప్పేసి ఆ ఆర్టికల్ సారాంశం. అయితే ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారి మీడియా ఉంది కదా, సాక్షి మీడియా. సరే, మీడియా అంటే ఆ పార్టీని అసలు తోపు తురుము, జగన్మోహన్ రెడ్డి గారు అంత మగోడు లేడు అని చెప్పుకోవటం ఓకే, బాగుంది. వాళ్ళు అన్ని ఛానల్ కాబట్టి గొప్పగా చెప్పుకుంటారు. అలాగే తెలుగుదేశంకి అనుబంధంగా ఉన్న ఛానల్స్ వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు తోపు తురుము అనుకుంటారు. ఓకే, ఫైన్, బాగుంది, ఎవరి భజనలు వాళ్ళు చేసుకుంటున్నారు అనుకుందాం. కానీ రాజధానిని కూడా ఇలా దానిపైన ఇంత నీచంగా మాట్లాడాలా అనేది ఒక సాక్షి మీడియాకి చెల్లింది. ఇటీవల ఒక డిబేట్ జరిగింది. ఆ డిబేట్లో మరి ఆ యాంకర్ ఉంటారు, ఆయన సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్. ఆయన ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అయ్యుండి ఆయన పెట్టిన డిబేట్లో ఇంకొక సీనియర్ జర్నలిస్టు, ఆ వ్యక్తి పేరు కృష్ణరాజు, ఆయన మామూలుగా డిబేట్లో పార్టిసిపేట్ చేస్తారు, బాగానే మాట్లాడతారు. కానీ కొంత వైసీపీకి ఫేవర్గా, అంటే ఇప్పుడు సాక్షికి పిలిచారు అంటే మోస్ట్లీ వైసీపీకి ఫేవర్గా ఉన్నవాళ్ళు, రైట్, బాగుంది, ఎంత ఫేవర్గా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ అని చెప్పేసి చెప్పుకుంటారు, బాగుంది, వైసీపీ బ్రహ్మాండంగా ఉంటుందంటే వేరు. Amaravathi విషయంలో Amaravathi వేసీలు ఎక్కువ అన్నాడు. అసలు ఈ పదవి ఎందుకు వచ్చింది? ఇటీవల ఏదైతే ఈ ఎన్విరాన్మెంటల్ ప్రోగ్రామ్ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఇదే Amaravathi లో ఆయన ఒక మాట అన్నారు, Amaravathi దేవతలకి కొలువు అని చెప్పేసి. అనేసరికి ఆ పదం అన్నారో లేదో ఎమ్మటే ఇక్కడ డిబేట్లో ఈ పదం వచ్చేసిందండి. ఆయన ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడయ్యుండి మన ఆంధ్రప్రదేశ్ గురించి అక్కడ ఆర్టికల్లో పడింది ఏంటి, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది అని. అంటే మామూలుగా వేసీలు ఉన్నారు అని అంటే వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయో ఏంటో తెలియదు, వాళ్ళ జీవనాధారం కోసమో ఇంకోటో ఇంకోటో ఎట్సెట్రా సమ్ XYZ reasons ఉంటాయి. అంత మాత్రాన వాళ్ళని మనుషులుగా కూడా చూడమన్నట్లుగా చులకనగా చూస్తామంటే తప్పది. సరే, వాళ్ళ జీవితాలు ఎవరు ఇంటెన్షనల్గా కావాలని ఆ వృత్తిలోకి దిగరగా పరిస్థితులు అలా మారేలాగా చేస్తాయి. అయితే ఇక్కడ ఈయన Amaravathi వేసీలు ఎక్కువ ఉంటారు అని చెప్పేసి అన్నారంటే అక్కడ ఇంగ్లీష్ ఆర్టికల్ ఏంటి, ఆంధ్రప్రదేశ్ అని ఇచ్చారు, ప్రాంతాల వారీగా కాదు ఆంధ్రప్రదేశ్లో అని ఇచ్చారు. ఈ వ్యక్తి అక్కడ డిబేట్లో Amaravathi లో అక్కడ వేసీలు ఉంటారు అని చెప్పేసి అంటున్నారంటే వీళ్ళకి ఎంత కడుపు మంట ఉందో Amaravathi అనేది అర్థం చేసుకుంది. Amaravathi రైతులు కాదు పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు, బెంచ్ కార్లు అన్నారు, ఐఫోన్లు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ఆ 5 సంవత్సరాలు ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ 4.5 ఏళ్ళు Amaravathi రైతులు రోడ్ల మీదకి వెళ్ళి వాళ్ళ నిరసన దీక్షలు ఎన్ని చేసినా వాళ్ళపైన విష ప్రచారాలు చేశారు. ఇంకా చివరికి అక్కడ అది కమ్మ రాజధాని కమరావతి అని చెప్పేసి అన్నారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు, 1.25 లక్ష చెప్పారు, అయిపోయింది. అక్కడ రియల్ ఎస్టేట్ మొత్తం Amaravathi రైతులు అందరూ సర్వనాశనం అయిపోయారు అని చెప్పేసి వాళ్ళు వాపోయారు, అంత బాగుంది. మరలా ఇప్పుడు ఎప్పుడైతే Amaravathi పికప్ అవుతుంది అని చెప్పేసి అన్నారో మరలా ఈ రకమైన ఇంత నీచం అండి, ఇంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? రాజకీయాలు చేయండి, కానీ రాజధానుల మీద చేయమాకండి, రాష్ట్ర ప్రజల మీద చేయమాకండి, రాష్ట్ర ప్రజలని పిక్కు తినమాకండి. పోనీ అధికారంలో ఉండంగా రాజధాని కాదు అది ఇది 3 రాజధానులు అని చెప్పేసి అన్నారు, ఓకే బాగుంది, మీకు అధికారం ఉంది కాబట్టి. ఇప్పుడు అక్కడ వేసీలు ఉంటారు అని చెప్పేసి అంటే ఎంత అవమానకరంగా మాట్లాడుతున్నారు. పైగా ఆ ప్రాంత వాసులే, మరి ఆ కుటుంబీకులు కూడా వాళ్ళు కూడా ఆ లెక్కలో వస్తారని జ్ఞానం లేదా, సెన్స్ లేదా? అసలు పబ్లిక్ డొమైన్లో మాట్లాడేటప్పుడు మన రాష్ట్రం గురించి, మన రాష్ట్ర ప్రజల గురించి, మన ఆడపడుచుల గురించి ఏ రకంగా మాట్లాడాలండి?
సరే, అక్కడ డేటా వచ్చిందో ఏదో జరిగింది, మన 2వ తేదీన వేశారు అది. సో అంత మాత్రాన ఇంకా అసలు అంత ఇదేనా? మరి అలాగంటే దేశవ్యాప్తంగా చెప్పవలసి వస్తే ఇప్పుడు మహారాష్ట్ర రాజధాని ఏంటి? ముంబైయేగా. ముంబైలో రెడ్ లైట్ ఏరియా అనేది ఉంటుందని చెప్పేసి మామూలుగా ఎవరినైనా చిన్నపిల్లడినైనా తెలుసు కదా, అది రాజధాని కాదా అంటే ఇక్కడ ఉందని కదా నా ఉద్దేశం. దయచేసి అర్థం చేసుకోండి. అక్కడ ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని కాదు, వాళ్ళ పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు అనుకోకుండా వాళ్ళ జీవితం అలా అయిపోయి ఉండొచ్చు. కానీ ఇక్కడే ఉన్నారు అని చెప్పేసి అంటే అసలు వాళ్ళకి వైసీపీ ఓడిపోయింది అనేది దిగమింగుకోలేకపోతున్నారా, లేకపోతే కూటమి అధికారంలోకి వచ్చింది అనేది కూడా జీర్ణించుకోలేకపోతున్నారా? అర్థం కాని పరిస్థితి. చివరికి ఎట్లాగుంది అంటే ప్రజా తీర్పును కూడా అవహేళన చేయటం, అవమానకరంగా మాట్లాడటం ఆ ప్రజల్నే, ఎందుకంటే మరి ఓడిచ్చారు కదా, అందుకని ఆ ప్రజల మీద ఈ రకంగా ప్రతీకారం తీర్చుకుంటున్నారా అనుకోవాలి. సార్, రాజకీయ నాయకులు ఏదో చేసుకున్నారు అనుకుంటే అనుకోవచ్చు, సీనియర్ జర్నలిస్టులు అయ్యి ఉండి అక్కడ ఆ రకంగా మాట్లాడుతున్నాడు. మరలా దానికి డిఫెండ్ చేస్తే ఆ యాంకర్ ఏమంటున్నాడండి, లేదు లేదు మీరు అలా అట్లా మాట్లాడమాకండి, అలా మాట్లాడితే మిమ్మల్ని సోషల్ మీడియాలో అందరూ వేసుకుంటారు అని చెప్పేసి అంటున్నాడు. అంతేగాని మీరు తప్పు మాట్లాడుతున్నారు, అది తప్పు అండి, అలా మాట్లాడకూడదు, మన ఆడపడుచులే కదా, మన రాష్ట్ర ఆడబిడ్డలే కదా, అలా మాట్లాడకూడదు అని అనొచ్చుగా, అనట్లా. మిమ్మల్ని తిడతారని చెప్పేసి అంటున్నాడు. ఎందుకు తిడతారంటే సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారని చెప్పేసి. ఈయన ఖండించాల ముందు. అక్కడ పబ్లిక్ డొమైన్లో తీసుకొచ్చి ఒక వ్యక్తిని మాట్లాడిస్తున్నామంటే ఏదైనా సరే మితిమీరి మాట్లాడినప్పుడు ఇమ్మీడియట్గా దాన్ని కాంట్రడిక్ట్ చేయాలి. చేయకపోగా లేదు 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 అని మాట్లాడుతున్నారంటే ఇక చూడండి, ఇక ఆ పార్టీ ఎజెండా అని అంటే చివరికి రాష్ట్ర ప్రజల్ని కులాల పరంగా, మతాల పరంగా, ప్రాంతాల పరంగా, ఇవి కాకుండా ఇప్పుడు వృత్తుల పరంగా, ఎంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? సో దీనిపైన కొంచెం సామాజిక స్పృహ ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా మేధావులు స్పందించాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. మన రాష్ట్రం అండి, మన రాష్ట్ర ఆడబిడ్డలండి. మరి ఇప్పుడు సదరు సోకాళ్ళు ఎవరెవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు ఏ రాష్ట్రంలో ఉన్నారో మరి సిగ్గులేదా మాట అనటానికి? కాబట్టి ఇప్పటికైనా సరే కొంచెం విజ్ఞతతో మాట్లాడండి. పబ్లిక్ డొమైన్లో మాట్లాడేటప్పుడు దేని గురించి మాట్లాడుతాం? రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇలా నీచ వ్యాఖ్యలు చేసి సర్వనాశనం చేయమాకండి, పక్క రాష్ట్రాల వాళ్ళకి చులకనగా ఉండమాకండి. అఫ్కోర్స్ ఆర్టికల్లో వచ్చింది అని అంటే దాన్ని హైలైట్ చేసి దాని గురించి మాట్లాడాలా? ఉదాహరణకి మన బిడ్డ తప్పు చేస్తే అది కడుపులో పెట్టుకున్న 10 మందికి తెలియకుండా బిడ్డను హెచ్చరిస్తాం.
అట్లాంటిది దాని గురించి పబ్లిక్ డొమైన్లో మళ్ళీ ఇక్కడ వచ్చేసి మాట్లాడతామా? కాబట్టి ఇంతకంటే నీచమైన పనులు, నీచమైన వ్యాఖ్యలు అయితే మాత్రం నేను ఇప్పటివరకు వినలేదు. అందు గురించి ఈ వీడియో మొదట్లో నేను చెప్పాను, ఈ వీడియో చేస్తున్నందుకు చాలా సిగ్గుపడుతున్నాను, బాధపడుతున్నాను, ఆవేదన చెందుతున్నాను. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైతే Amaravathi లో దేవతల కొలువు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటే మరి దాన్ని కూడా వాళ్ళు దిగమింగుకోలేక వేశ్యల కొలువు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడిన దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.